ప్రతిరోజులానే ఆ రోజు కూడా పొద్దున్నే చీమలన్నీ ఆహారం కోసం బయలుదేరాయి. వాటిల్లో ఒక చీమ కొంత దూరం వెళ్ళిన తర్వాత దాని ముందు కనపడినటువంటి ఒక పెద్ద యాపిల్ ముక్కను చూసి అది తీసుకోవాలని ఆశపడింది. మిగతా చీమలన్నీ ఏమన్నాయంటే, ఇంత పెద్ద దాన్ని మనం తీసుకెళ్ళలేము, దాన్ని వదిలేసేయి, మాతో పాటు రా అనని చెప్తాయి. ఆ మాట వినకుండా అది దాన్ని పొందుకోవాలన్న ఆశతో అదేం చేస్తుందంటే అక్కడే ఉండి దాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. చివరికి అది తన గూటికి దాన్ని తీసుకొని వెళ్తుంది. అది చూసినటువంటి మిగతా చీమలు దాన్ని ఎంతగానో మెచ్చుకున్నాయి. అంతేకాకుండా ఎలా ఈ పని చేయగలిగావు అని అడిగాయి. అప్పుడు అది ఏం చేసిందంటే, ఒక్క పెద్ద మొత్తంగా ఉన్న ఆ మొక్కని నేను తీసుకురాలేను అని నాకు తెలుసు, అందుకనే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేశాను. ఆ చిన్న ముక్కలన్నీ అయిన తర్వాత ఆ ప్రతి ఒక్క ముక్కని గూటికి చేర్చాను అని చెప్తుంది. ఫ్రెండ్స్, మనం కూడా ఇలానే ఏదైనా ఒకటి మనకు కావాలని మనం పొందుకోవాలని ఆశపడినప్పుడు దానికోసము మనము ఆలోచించాలి, ఏ విధంగా చేస్తే మనము దీన్ని మన సొంతం చేసుకోగలుగుతాము అని. దానికోసం ఇతరుల మీద ఆధారపడకుండా మనం పట్టుదలతో మన ఆలోచన శక్తితో దాన్ని చేయడానికి ప్రయత్నించినప్పుడు, పట్టు విధులు వదలకుండా చేసినందుకు ఖచ్చితంగా మనం చేయాలనుకున్నటువంటి పనిని, మనం సాధించాలనుకున్నటువంటి దానిని మనం సాధించగలుగుతాం. మనం సక్సెస్ఫుల్ పీపుల్లో ఒకరిగా నిలబడగలుగుతాం. Thank you for watching.